హలో అండి, అయితే ఈరోజు మన మౌనిక కోసం కట్టె పొంగల్ చేసి చూపిస్తున్నా. చాలా వీడియోస్లో పెట్టింది, అమ్మ మౌనిక నువ్వు చెప్పినావు కదా అమ్మ నా పేరు చెప్పి, అట్లనే ఒకసారి మీ స్టైల్లో కట్టె పొంగల్ చేయమని చెప్పి. తను వచ్చేసి బెంగళూరులో ఉంటారు. అయితే నేను తన కోసం ఈరోజు ఈ రెసిపీ చేస్తున్నా. ఎట్లా చేస్తాను నేను అనేది మీకు చూపిస్తాను. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా, అట్లనే పెసరపప్పు తీసుకున్నా, కొంచెం తక్కువ అంతే. ఇది క్లీన్ చేసుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్గా మస్తు ఉంటుంది, టేస్ట్ భలే బాగుంటుంది. వర్షాకాలంలో అయితే మనము మిరియాలు అది వేసి చేస్తాం కాబట్టి మంచిగా. ఇక నీళ్ళన్నీ ఇట్లా ఉంపేసుకోవాలి. ఇది ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇందులో రైస్ వేసుకొని ఇట్లా డ్రైగా వేయించేసేయాలి. ఇందులో నేను ఒక గ్లాస్ రైస్ ఇంకొక ఇక్కడ వరకు అది వేసిన కదా, అయితే 6 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కొద్దిగా కరివేపాకు క్లీన్ చేసుకొని ఇందులో వేసేసి అట్లే దీనికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేయాలి. నాకైతే రెండు కలిసిపోయి ఉన్నాయి, అందుకే ఇట్లా వేస్తున్నా. ఇట్లా ఉడికిపోతే ఇందులో మిరియాలు మస్తు టేస్ట్ వచ్చేస్తుంది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించాలి. అట్లా పోపుకేస్తున్నా ఒక 3-4 స్పూన్స్ నెయ్యి. కొంతమంది నెయ్యి తినరు కదా, వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. ఇగో పోపు గింజలు, జీలకర్ర, మిరియాలు కచ్చా పచ్చా దంచుకుని, అట్లనే ఒట్టి మిరపకాయలు, కరివేపాకు విడివిడిగా వేయాల్సింది, చూపెడదామని అట్లా వేసిన. తర్వాత ఇగో పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు, ఇగో అల్లం ముక్కలు. వాసన మస్తు వస్తుంది కదా.
పండక్కే చేసేదాన్ని నువ్వు ఈ రెసిపీ కానీ.
ఇవి ప్రసాదాలు చేస్తాం కదా నాన్న.
అవునవును, సేమ్ అట్లా పండగ వాతావరణం వచ్చేసింది మన ఇంట్లో.
ఇందులోనే జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, వట్టిమిరపకాయలు. అట్లనే మా రాముడికి ఏమో చట్నీ కావాలి, పల్లీ చట్నీ. దీంట్లోకి కొంచెమే చేసిన, ఎందుకంటే రాముడు ఒక్కడి కోసమే. నేను నా కొడుకు ఇట్లనే తినేస్తాం. ఇందులోనే కొంచెం జీడిపప్పు వేసుకున్నాం, అయిపోయింది. ఇది ఇట్లా గంటితోనే ఇట్లా ఎనిపేసుకోవాలి కొంచెము. చూడండి, ఆ మిరియాలు ఉడికిపోయిందా, ఎంత బాగుందో. పోపు కూడా ఏగిపోయింది. ఇందులో వేసేయడమే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది కట్టె పొంగల్. ఒకసారి ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. ఇది మా రాముడికి అయితే పెడతా, రొట్టెలు వేసుకుంటే తింటాడు. తీసుకెళ్ళి మా రాముడికి ఇస్తాను.